ఆయన.
ముక్కలుంటే హ్యాపీగా ముద్ద అయితే దిగిపోద్ది అంటారు. దీనికి సామెత ఏంటంటే మొక్కుంటే కానీ ముద్ద దిగదు అంటారు కదా, ఆ విధంగా మా ఇంట్లో అయితే వర్తిస్తుంది అనమాట. నాన్ వెజ్ వండేటప్పుడు హ్యాపీగా తినడానికి వచ్చేస్తారు. అదే వెజ్ అనుకోండి, కొన్ని రకాల వెజ్జెస్కి అయితే అస్సలు తినడానికి ముందుకైతే రారు. అలా మీ ఇంట్లో కూడా ఉంటారా? సరే సరే గనక్క కథలు చెప్పుదో కానీ ముందేంటి ఉల్లిపాయలు మాడిపోతున్నాయి అని అనుకుంటున్నారా? అదేనండి ఈ కూర స్పెషల్ అనమాట. ఈ కూరకి ఉల్లిపాయలు అలా మాడితేనే టేస్ట్ వస్తుంది అనమాట. పోనీలే కానీ చెప్పావు కానీ ఈ రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేయవా అక్క అంటారా? ముందుగా కడాయిలో ఆయిల్ వేసేసి అందులో కొద్దిగా ఉల్లిపాయలు వేసేసి అవి బాగా వేగిపోవాలన్నమాట. బాగా అంటే బ్రౌన్ కలర్ వచ్చేయాలి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా బాగా వేగిపోయిన తర్వాత మనకి చికెన్ వేసేయండి. చికెన్ అయితే నేను స్కిన్తోనే తీసుకున్నాను, నాకు చాలా ఇష్టం అనమాట. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గిన తర్వాత కారం వేసేసి అందులో మాడిపోకుండా కొంచెం రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసేసి అది కూడా బాగా మగ్గిన తర్వాత చికెన్ అలా వేపుకుంటూ ఉండాలి. ఈ చికెన్ ఫ్రై కలుపుతూ ఉంటే అడుగంటుతూ ఉండాలి, అలాగే లైట్గా మాడుతూ ఉండాలన్నమాట. అలాగైతేనే ఈ చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసేసి మరొక ఐదు నిమిషాలు కలిపామంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోద్ది. ఈ ఫ్రై కర్రీ చాలా బాగుంటుంది. ఇంతవరకు చూశారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేస్తూ వెళ్ళండి.